అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు చాలా గ్యాప్ తర్వాత నిన్న ఉత్తరాంధ్ర జిల్లాలకు వెళ్ళారు. ముఖ్యంగా విశాఖ, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అక్కడ కొన్ని సీట్లు టార్గెట్ చేసి కొంతమంది లీడర్స్ని అటాచ్ చేసి ఉత్తరాంధ్రలో పర్టికులర్గా విశాఖపట్నం జిల్లాని ప్లస్ ఉభయ గోదావరి ప్లస్ విశాఖపట్నం జిల్లాలో మొత్తం స్వీప్ చేయాలని చూస్తున్నారు. సో నిన్న పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా భీమిలి, గాజువాక, యలమంచిలి, చోడవరం, దాంతోపాటు విశాఖపట్నం నాలుగులు ఉన్నాయి కదా చుట్టుపక్కల, నాలుగుట్లో ఒకటి, ఈ ఐదు నియోజకవర్గాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. భీమిలి, గాజువాక, అలాగే యలమంచిలి, చోడవరం, వాటితో పాటు అనకాపల్లి ఎంపీ సీటు, వాటితో పాటు విశాఖ పరిధిలో ఉన్న నాలుగుట్లో ఒక సీటు, మేబీ విశాఖ పశ్చిమ కావచ్చు లేదా విశాఖ ఉత్తర ఉద్యమం, ఇలా ఈని constituencies మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఖచ్చితంగా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఆ సీట్లలో జనసేన పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి అక్కడ అభ్యర్థి ఎవరంటే బాగుంటుంది, వాళ్ళ వనరులు ఏంటి, అక్కడ టీడీపీతో సమన్వయం ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ సహకరిస్తుందా లేదా, ఒకవేళ ఆ సీట్లు టీడీపీ పోటీ చేస్తే వీళ్ళు ఎంత మేరకు సహకరించగలరు, ఎవరి బలం ఏంటి, బలగం ఏంటి, ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలి, వైసీపీ వాళ్ళు ఎలా ఉన్నారు, ఇదంతా కూడా సమీక్షించారనమాట. సో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూడా ఈ విశాఖపట్నం జిల్లా మీద రివ్యూస్ ఉంటాయి. ఆ తర్వాత ఆయన ఉభయ గోదావరి జిల్లాల మీద ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ముప్పై నాలుగుకు గాను ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా గెలవాలి అనేది వాళ్ళ టార్గెట్. అది జరగదు. రంపచోడవరం కష్టం, అలా కొన్ని కొన్ని రిజర్వ్ నియోజకవర్గాలు కష్టంగా టఫ్గా ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో జరిగినా జరగకపోయినా వాళ్ళ టార్గెట్ అయితే మాత్రం చేసుకున్నారనమాట. అయితే పవన్ కళ్యాణ్ గారు గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఈ ఈ మంత్ ఫస్ట్ వీక్ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు భేటీ అయ్యారు. ఆ తర్వాత నుంచి ఇద్దరూ కలిపి బహిరంగ సభల్లో పాల్గొంటారు అనే టాక్ వచ్చింది, కానీ అది లేదు. ఇద్దరూ కలిపి ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తారనే టాక్ వచ్చింది, కానీ అది లేదు. అభ్యర్థుల్ని ప్రకటిస్తారనే టాక్ వచ్చింది, అది లేదు. రెండు పార్టీలు కూడా చాలా నెమ్మదిగా నింపాదిగా ఉన్నాయి. అటువైపు వైసీపీ చూస్తే అభ్యర్థులను ప్రకటిస్తున్నారు, సమన్వయకర్తలను మారుస్తున్నారు, మరోవైపు గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్స్, పబ్లిక్ మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు. కానీ ఇక్కడ టీడీపీ జనసేన చూసుకుంటే పబ్లిక్ మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు, కానీ ఎక్కడికక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ గ్రౌండ్ వర్క్ జరగట్ల. గ్రౌండ్ వర్క్ ఎందుకు జరగట్లేదంటే ఎవరు పోటీ చేస్తారనే క్లారిటీ లేక చాలా నియోజకవర్గాల్లో జరగట్ల. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఉమ్మడి విశాఖపట్నంతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా సర్దుబాటు చేయడానికి పూర్తిగా ఒక క్లారిటీ ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ఆయన చూస్తారు. ఈ పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఎలక్షన్స్ వరకు, అంటే ఎలక్షన్స్ పోలింగ్ జరిగే వరకు కంప్లీట్గా పార్టీ కార్యక్రమాల్లోనూ పొత్తులకు సంబంధించి కార్యక్రమాల్లోనూ ఉండాలని డిసైడ్ అయ్యారంట. సో ఇప్పటికే లేట్ అయింది యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎప్పుడు జనవరి నుంచే పూర్తిగా జనంలో ఉండాల్సింది, కానీ ఎందుకో ఈ పొత్తుల విషయంలో ఏమీ తేలక బీజేపీ వాళ్ళేమో ముంచట్లేదు, తేల్చట్లేదు, అందుకని కాస్త లేట్ అవుతుంది. మేబీ ఈ నెల ఇరవయో తేదీ తర్వాత బీజేపీ వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చేస్తారు, అప్పుడుతో ఒక క్లియర్ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. Thank you.